Hello everyone, welcome back to my another vlog. And ఇవాల్టి వీడియో వచ్చేసి సాటర్డే సండే రోజు చేసిన వీడియో అన్నమాట. ఈ రొట్టెలు వచ్చేసి సాటర్డే రోజు నైట్ అయితే రొట్టెలు చేశాను నేను. ఇంకా ఈ మధ్య నిల్చోవడానికి కూడా కాలు ఎక్కువగా పెయిన్ వస్తుంది. పైగా ఇంట్లో పనులు మనం చేయకపోతే కుదురుతా చెప్పండి. ఫస్ట్ అయితే పిండి అంతా ఇలా ఫస్ట్ అయితే కింద కూర్చొని పిండి కలుపుకొని ఇంకా తర్వాత పైన నిల్చొని రొట్టెలు ఒత్తుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. ఏం చేద్దాం, కొన్ని కొన్నిసార్లు కాకపోతే లేడీస్ ఇంట్లో పని చేయకపోతే ఏ పని ఏ టైం అసలు గడవనే గడవదు కదా. మనకి ఎంత రెస్ట్ కావాలన్నా కానీ మా ఇంట్లో అయితే అలాంటి సిచ్యువేషన్ ఏమీ ఉండదు. ఇంకా అన్నీ భరిస్తూ చేసుకుంటూ మన పనులు మనం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి అంతే. ఎవరో వచ్చి చేస్తారు, ఎవరో హెల్ప్ చేస్తారు అనేది ముచ్చటనే ఉండదు. సో అదన్నమాట. అందుకనే ఏది ఉన్నా కానీ ఇంకా పెయిన్ అన్నప్పుడు మెడిసిన్స్ ఇంకా కంటిన్యూగా వాటంతట అవి అన్నీ నడుస్తూనే ఉంటాయి. మన పని మనం చేసుకుంటూనే ఉండాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి ధీరజ్ అయితే ఇంకా వాడికి నచ్చిన కర్రీ చేశాను కదా అని ఇంకా వాడికి న ఇంట్రెస్ట్గా మంచి టేస్ట్ అనిపించిన కర్రీస్, వాడి ఫేవరెట్ కర్రీస్ చేస్తే తింటూనే ఉంటాడు వాడు. రోజుకు మూడు నాలుగు సార్లు తింటాడు. అదే నచ్చనంటే మామూలుగా బెండకాయ ఇలాంటి వేరే వే ఏ కర్రీ చేసినా కానీ అస్సలు ఎన్నిసార్లు బ్రతిమలాడాలో ధీరజ్ని. ఇంకా ఆలు కర్రీ చేశాను కదా అని చెప్పేసి త్రీ టైమ్స్ తిన్నాడన్నమాట. రోజు ఆలు చేయమన్నా అంటే వాడి ఫేవరెట్ ఆలు కర్రీ కానీ, టమాటా కర్రీ కానీ, పప్పు కానీ ఇంకా ఇవే కావాలి ధీరజ్కి. నాన్ వెజ్ కూడా అంత ఇష్టంగా తినడు. బిర్యానీ తింటాడు. కాకపోతే బిర్యానీలో పీసెస్ ఏం తినరు మా ఇంట్లో. ధీరజ్ స్పెషల్ ధీరజ్ తినడు. ఇంకా అలాగా ఇంకా నేను కూడా ఈ మధ్య చికెన్ అంతా కంట్రోల్ చేసుకున్నాను. చికెన్ అసలు తినట్లేదు. మొన్న సండే మటన్ ఒకరోజు తిన్నాను. దాని తర్వాత ఇంకా చికెన్ జోలికి అసలు పోవాలనుకోవట్లేదు. ఇంకా అలాగా ధీరజ్ అంటున్నాడు, ఎప్పుడు నేను తినేటప్పుడే వీడియోస్ ఎందుకు తీస్తావు మమ్మీ నువ్వు అని చెప్పేసి అంటూ ఉన్నాడు అనమాట. లక్కీ తల్లి వెనకాల చైర్లో కూర్చొని టీవీ లేక పాపం ఫుల్గా బోర్ అయిపోతున్నారు పిల్లలు.
ఆడ ఏముందని తీస్తున్నా? పప్పు, రొట్టె, egg curry. After twenty twenty five days తర్వాత రొట్టెలు చేసిన. నేను తినిపిస్తా కదరా. లక్కీ తల్లి కూడా కొంచెం తినేసింది. ఆల్రెడీ ఒక్కొక్క రొట్టె తిన్నా. ఇంకా తింటావా?
ఇక చాలు, బాయ్ గాయ్స్.
ఇంకా అలాగా లక్కీ తల్లికి కూడా తినిపిస్తూ ఉన్నాను. లక్కీ కూడా రొట్టెలు చాలా ఇష్టంగా తింటది. లక్కీ కూడా ఫేవరెటే. కనీసం ఒకటి ఏంటి ఒకటిన్నర రొట్టె రెండు కూడా తింటది. చపాతీలు బాగానే తింటది. దోశ ఇలా ఏ చేసినా లక్కీ తల్లి ఫేవరెట్ అన్నీ బాగానే తింటది అన్నమాట. అది కూడా కొన్నిసార్లు తింటది, కొన్నిసార్లు తినదు. దాన్ని ఇంకా అప్సెట్ అలా మైండ్ సెట్ని బట్టి ఏదైనా ఏం చెప్పలేము, ఎప్పుడు ఎలా ఉంటుందో. లక్కీ అట్లుంటాడన్నమాట. ఇంకా కొన్నిసార్లు అయితే ఇంకా ఏం అసలు తినమన్నా తినదు, అలాంటి సిచ్యువేషన్ ఉంటుంది. అసలు ఇక తిన్నప్పుడు ఎంత బాధపడాలో తినకముందు అంత రెండింతలు బాధపడాలి. ఏమైంది పిల్లకి ఎందుకు తినట్లేదని అదొక బాధ.
అండ్ ఇది ఇది వచ్చేసి ఇంకా సాటర్డే రోజు మార్నింగ్ అన్నమాట. ధీరజ్ కోసం బ్రేక్ఫాస్ట్లోకి వడ కావాలన్నాడు. అంటే ఇంతకుముందు సాటర్డే సండే వీడియో అన్నాను కానీ మర్చిపోయాను. Friday, Saturday, Sunday three days video ఇది వచ్చేసి. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి వడ కావాలంటే నైటే నేను మినపప్పు నానబెట్టేసి ఉన్నాను. మినపప్పు అండ్ ఇంకా దోశలోకి కావాల్సిన పిండి కూడా సో రెండు కూడా కలిపి పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి వడలు వేస్తూ ఉంటే వడలు వేసేటప్పుడు బాగానే వేసాను, తీసేటప్పుడు అసలు గట్టిగా కింద ప్యాన్కి అతుక్కుపోయినాయి. అసలు ఏమైందో నాకు అసలు ఏం అర్థం కాలేదు. అసలు ఎప్పుడు ఇలా కాలేదు, ఫస్ట్ టైం అయింది. ఎందుకో ఏమో మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. అస్సలు మంచి షేప్ అన్నీ బాగా నచ్చినాయి, పైగా ఫస్ట్ టైం తీసేటప్పుడు అస్సలు రా ప్యాన్కి కింద అంత గట్టిగా అతుక్కుపోయినాయి చూడండి. ఎందుకో నాకు నాకు కూడా అర్థం కాలేదు అసలు అది. సో అలాగా ఎలాగో అలాగో కొంచెం లాస్ట్కి అయితే ట్రై చేసి మొత్తానికి అన్నీ కూడా చేసేసాను. ధీరజ్ నేను చేస్తూ ఉంటే ధీరజ్ బాబు తింటూ ఉన్నాడు అనమాట. ఒక్కొక్క క్షణం ఎందుకు రావట్లేదు, అంత బాగానే ఉంది కదా, అంత బాగానే చేశాను ప్రాసెస్, ఫైనల్గా ఏమైంది అసలు, ఎందుకు అతుక్కుపోయినాయి కూడా అర్థం కాలేదు. ఇంకా అలాగా మీలో చాలామంది అంటే బ్రౌన్ రైస్ చేస్తున్నానంటే ఒక కామెంట్ చేశారు కదా, బ్రౌన్ రైస్తోని టిఫిన్లకి దోశలో కానీ ఇలా చేసుకోండి అక్క బాగుంటుంది అని చెప్పేసి అన్నారు. కాబట్టి బ్రౌన్ రైస్తోనే ఇంకా దోశ చేద్దాము ట్రై చేద్దామని చెప్పేసి బ్రౌన్ రైస్కి అయితే రైస్ కూడా నానబెట్టేసి పిండి కూడా మిక్సీ పట్టేసి పక్కకు పెట్టేశాను అన్నమాట. ఇంకా ఏదైనా ఈ మధ్య ఊరికి వెళ్ళొచ్చిన తర్వాత టిఫిన్ ఏ చేయలేదు నేను పెద్దగా. టిఫిన్ నాకు ఇష్టం ఉండదు, ధీరజ్కి కొం ధీరజ్కే ఇష్టము, లక్కితల్లి కూడా పర్లేదు చేసి తింటుంది. మా వారికైతే అస్సలే నచ్చదు ఇక టిఫిన్. అసలే మనం ఎన్ని ఎంత టిఫిన్ చేసినా కానీ ఆయన కోసం వంట చేయాల్సిందే. అందుకనే ఈరోజు మార్నింగ్ ఇంకా సొరకాయ పప్పు, ఇంకా సొరకాయ పప్పు ఒక్కటే చేశాను అన్నమాట. ఇంకా ఇంకా సాటర్డే రోజు ఏముంటుంది చెప్పండి, అందుకనే రైసు ధీరజ్కేమో ఇది వడ కావాలంటే వడ చేసి ఇచ్చాను. సో మొత్తానికి కొన్ని అలా చేస్తూ ఉంటే మా ఆడబిడ్డ మొన్న వచ్చినప్పుడు కొన్ని అంటే వడియాలు ఇచ్చేసి వెళ్ళిందన్నమాట. ఆ వడియాలు కూడా వేయించి ఆల్మోస్ట్ ఇందులో సగం ధీరజ్ తినేసిండు. ఇంకా నేను కూడా లక్కీ తల్లికి తినిపించి తర్వాత నేను కూడా తినాలి. సో రొటీన్ రొటీన్ ఇంట్లో పనులన్నీ నేను బాగున్నా బాగాలేకపోయినా అన్నీ కంటిన్యూగా నడుస్తూనే ఉంటాయి. కొన్ని ఇంకా చెప్పలేము, వాటంతటా అవి అన్నీ నడుస్తూనే ఉంటాయి. మార్నింగ్ టైంలో ఏమో వడ చేస్తే ఈవినింగ్కి ఏమో దోశ కావాలని చెప్పేసి అన్నాడు అని చెప్పేసి ఇంకా దోశ చేస్తున్నాను నేనైతే. కొంచెం నేను ఊరు వెళ్ళే ముందు మామిడికాయలు ఒక ఐదారు మామిడికాయలు ఫ్రిడ్జ్లో పెట్టేసి వెళ్ళానన్నమాట. అవి అట్లే ఉన్నాయి, టేస్ట్ చాలా బాగుంది. ఇంకా అయిపోయినాయి లాస్ట్కి అయితే. బట్ ఏదైనా కానీ అయిపోయిన అంటే సీజన్ అయిపోయే కొద్దీ టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇంకా ఇంకా ఉంటే బాగుండు అనిపించింది, కానీ ఏం చేస్తాం ఇంకా అయిపోయినాయి అన్నీ. ఫ్రిడ్జ్లో పెట్టాను కాబట్టి అది కూడా ఇప్పటి వరకు తిన్నాము. ధీరజ్కి చాలా ఇష్టం మ్యాంగోస్, ఎక్కువ పండ్ల కంటే కాయలు ఎక్కువ ఇష్టం అన్నమాట.
ఇంకా అలాగా దోశలు అయితే మొత్తానికి లాస్ట్కు ఇద్దరికి ఒకటి ఎగ్ దోశ వేసి ఇచ్చాను.
అండ్ ఇంకా ధీరజ్ అయితే ఆల్రెడీ తింటూ ఉన్నాడు.
ఇంతకీ బ్రౌన్ రైస్తో చేసిన దోశలు ఎలా వచ్చాయి అని అనుకుంటున్నారా? నిజానికైతే కొంచెం కడక్ వచ్చినాయి. నెక్స్ట్ టైం చేసేటప్పుడు అందులో అన్నం కానీ లేదంటే కొంచెం నానబెట్టిన అటుకులు కానీ యాడ్ చేసి చూసాను. అప్పుడు ఎలా వస్తాయో చూస్తాను. కొంచెం క్రంచీ క్రంచీగా అయితే వచ్చినాయి అన్నమాట. పర్లేదు, అది మరీ అంతా కాకుండా ఓకే తినేటట్టయితే వచ్చేసింది. ఇంకా ఫైనల్గా వంట ఏం చేయలేదు నైటు, పప్పు ఉంది కాబట్టి పప్పు అన్నం కొంచెం వేడి వేడి రైస్ అయితే పెట్టేశాను. ఇంకా మార్నింగ్ నుంచి అసలు వాటర్ రావట్లేదు, వాటర్ లేవని చెప్పేసి నైట్ కొంచెం వాటర్ వస్తే ఇంకా వాషింగ్ మిషన్లో కొంచెం బట్టలు వేసేసి బట్టలన్నీ ఇంకా ఎండబెడుతున్నాను. ఇంకా కొంచెం బట్టలు ఎక్కువనే ఉన్నాయి త్రీ డేస్ నుంచి కాబట్టి ఇంకా అలాగా బట్టలు ఎక్కువ ఒకదానిపైన ఒక అన్నీ వేస్తున్నాను. పైనకెక్కి అంటే వర్షం ఎప్పుడు వస్తుందో కూడా తెలియట్లేదు కాబట్టి పర్లేదు ఆరుతూ ఉంటాయి గాలికి అని చెప్పేసి ఇంకా బట్టలన్నీ అలా వెనకాల బాల్కనీలో వేస్తున్నాను. లక్కీ తల్లి నిజానికి పిల్లలిద్దరికీ టీవీ లేక కొంచెం టైంపాస్ అవ్వట్లేదు. ధీరజ్ అంటే కొంచెం అట్లా అట్లా ఫోన్ చూస్తూ ఉన్నాడులే కానీ ఇంకా లక్కీ తల్లికి కొంచెం పాపం ఇబ్బందికరంగానే ఉంది దానికి. ఎందుకంటే టీవీ లక్కీకి ఎక్కువ మ్యూజిక్ చూస్తూ ఉంటుంది. అసలు టైం అసలు టీవీకి ఏమైందో దానికి అర్థం కాకుండా ఉంది. ఇంకా ఏం చేస్తాం. సో మొన్న రోజు వంట చేస్తూ ఉంటే అంటే ఫ్రైడే రోజు వంట చేస్తూ ఉంటే జస్ట్ వంట అయిపోయిన తర్వాత స్టవ్ అంతా క్లీన్ చేస్తున్నాను. వంట అయిపోయిన తర్వాత కాదు, పొయ్యి మీద ఏదో ఉంది, పాలో ఏదో సంథింగ్ ఏదో ఉంది. అప్పుడే నేను ఇట్లా క్లాత్తోని క్లీన్ చేస్తూ ఉంటే సడన్గా ఏమైందో తెలియదు, చెయ్యి కాలిపోయింది. ఇట్లా పెద్ద పొక్కొచ్చింది. అసలు అది అనుకోలేదు నేను, అనుకోకుండా సడన్గా చెయ్యి టచ్ అయిపోయింది. ఇలా బర్నల్కి సైడ్ ఉంటుంది కదా, అవి సైడ్ కొండీలాగా వస్తున్నాయి చూసారా. ఇంకా అది అలా క్లీన్ చేస్తుంటే క్లాత్తోని సడన్గా వచ్చేసి ఇంత పెద్ద పొక్కు వచ్చింది. కానీ ఇప్పుడైతే పర్లేదు, పొక్కున్నప్పుడు కాలినప్పుడు జర్సేపు అయితే జర్సేపు అయితే ఒక హాఫ్ అన్ అవర్ దాకా అసలు మామూలు పెయిన్ నొప్పి కాదు, మంట అది. ఇంకా వేడి నీళ్ళతో ఏదన్నా కొంచెం వేడి నీళ్ళ స్నానాలు ఏదో పని చేస్తూ ఉంటాం కదా. నేను ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నానా ఏంది, నా పైన మూడు ప్రాణాలు ఆధారపడి ఉన్నాయి. మూడేంటి, రెండు కుక్కలు, ఐదు ప్రాణాలు ఆధారపడి ఉన్నాయి అన్నమాట. వాటన్నిటిని మెయింటైన్ చేయాలంటే కష్టమే కదా. ఇంకా అందుకనే కొంచెం చెయ్యి అయితే ఇప్పుడు పర్లేదు, పొక్కు వచ్చినప్పుడు బాగానే ఉంది. కానీ ఈ పొక్కు కాస్త పగిలినప్పుడు చూడాలి, అప్పుడు అసలు చాలా కష్టంగా ఉంటుంది. అప్పుడు మంట ఏది కూడా కట్ చేయనీకి రాదు ఏదైనా కానీ. అప్పుడైతే పెయిన్ వేరే లెవెల్ ఉంటుంది, ఇంకా మీ అందరికి తెలియంది కాదు. ఇంకా ఇది సండే అంటే ఈ రోజు అన్నమాట. ధీరజు ఇంకా ఊరు వెళ్ళ ఎప్పటి నుంచో అడుగుతున్నాడు, మమ్మీ బిర్యానీ చేయొచ్చు కదా అని చెప్పేసి అంటూ ఉన్నాడు. అందుకని చెప్పేసి ధీరజ్ కోసం కొంచెం బిర్యానీ ఇలా చేశాను. జస్ట్ ఒక హాఫ్ కేజీ అంతే చేశాను అన్నమాట. గిన్నె పెద్దదే కనిపిస్తుంది కానీ రైస్ అంత ఎక్కువ ఏం లేదు. మార్నింగ్ ఆల్రెడీ చికెన్ కర్రీ చేశాం కాబట్టి కొంచెం బిర్యానీ కోసం అని చెప్పేసి మ్యారినేట్ మ్యారినేషన్ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా అలాగా ధీరజ్ని అడుగుతున్నాను, ఎలా ఉంది బేటా బిర్యానీ అంటే, పర్లేదు మంచిగానే ఉంది మమ్మీ, ఓకే ఓకే అన్నట్టే ఎక్స్ప్రెషన్ అయితే ఇచ్చిండు. ఇంకా లక్కీ తల్లి కూడా తినిపించాలి. బ్యాక్ సైడ్ అదిగో ఆడ పడుకొని చూస్తూ ఉంది, టీవీ లేక పాపం దాని కష్టం మాటల్లో చెప్పలేంది. ఇంకా అలాగా ఓకే మమ్మీ పర్లేదు, ఎంతసేపు తీస్తావు వీడియో చాలు కదా చెప్పేసిన, కట్ చేయి వీడియో అంటా ఉంటాడు వాడు. వాడు అంతే, వాడికి వీడియోస్ అంటే పెద్దగా నచ్చదు. మీరేమో అడుగుతారు ఎందుకు వీడియోస్ ధీరజ్ కనిపించాడు అక్క అని చెప్పేసి మీరు అడుగుతూ ఉంటారు.
అసలు బాధ అంతా అది ధీరజ్‌తోని. ఇంకా ఇక్కడ వచ్చేసి లక్కీ తల్లి కోసం కూడా కొంచెం బిర్యానీ తీసుకొచ్చాను. నా ఫేస్ చాలా నీరసం అయిపోతుంది, పనులు ఎక్కువ చేయలేకపోతున్నా, బాగా టైర్డ్ ఎక్కువ అయిపోతుంది. కొంచెం వాస్తవానికైతే కొంచెం బ్లడ్ టెస్ట్ ఒకటి శాంపిల్ వచ్చింది. ఇంకా నెక్స్ట్ శాంపిల్స్ అన్నీ రాలేవు. బ్లడ్ అయితే కొంచెం తక్కువ ఉంది, నైన్ పాయింట్ చేంజ్ ఏమో ఉందంట. ఇంకా అలాగా రిపోర్ట్స్ అన్నీ మేబీ మండే వస్తుండొచ్చు. దాన్ని బట్టి నేను కొంచెం ట్రీట్మెంట్ తీసుకుంటే త్వరగా రికవర్ అవుతా కావచ్చు. అందుకని చెప్పేసి ఇంకా నేను నేను చా అంటే ఎట్లా అంటే బద్ధకంగా ఏ పని చేయాలనిపించడం, చిన్న చిన్న పనులు చేసినా కానీ అలసిపోవటము, చేతులు కొంచెము షేక్ షివరింగ్ లాగా అవ్వడము, అండ్ తల తిప్పడము, ఎట్లా చాలా నీరసంగా అనిపించడము, మనం కొంచెం సైడ్ కని పడుకున్న చేతులు ఇవన్నీ కొంచెం తిమ్మిర్లు రావడము అలా అనిపిస్తుంది. ఇంకా లెగ్ పెయిన్ అయితే ఆబ్వియస్లీ లెగ్ పెయిన్ అలాగే ఉంది, అది అసలు బోన్ అసలు తగ్గట్లేదు. ఇక మనం చూద్దాం, దాన్ని బట్టి మేబీ ఏమన్నా కొంచెం రిపోర్ట్స్ వస్తే కొంచెం బ్లడ్ ఇన్స్పెక్షన్ ఒకటి ఉందని చెప్పేసి, యూరిక్ యాసిడ్ ఇన్స్పెక్షన్ కూడా ఒకటి ఉందని చెప్పేసి అన్నారు. ఓవరాల్గా రిపోర్ట్స్ అన్నీ కొంచెం వచ్చి, అంటే వాళ్ళ ఫోన్లు చెప్పినాయి అన్నమాట. ఓవరాల్గా వచ్చి ఇంకా రిపోర్ట్స్ అన్నీ వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ చేస్తే మనకు కూడా కొంచెం త్వరగా రికవరీ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇక మనకి ఎంత కష్టం ఏదున్నా కానీ మన పనులు మనం చేయాలి. నేను లక్క తల్లిని చూసుకోక తప్పదు. పైగా మా వారుంటే ఆయన కూడా చూస్తూ ఉన్నారు. కాకపోతే ఆయన ఇంటి దగ్గర పనులు అక్కడికి ఇక్కడ తిరగడమే సరిపోతుంది. అక్కడ సామాన్లు కావాల్సినవి అన్నీ ఇవ్వడము, రావడము, పాపం ఆయనకు కూడా పనులన్నీ చాలా ఎక్కువ అయిపోతున్నాయి. కాబట్టి ఇలాగా నాకు ఇవన్నీ చేయక తప్పలేదను చెయ్య తప్పట్లేదు. బట్ ఏమన్నా మనకు చేతనైనంత మెల్లమెల్లగా చేసుకుంటూ మన పనులు మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. సో ఇది సో లక్కీ తల్లికి కూడా నేను తినిపించేశాను. తర్వాత మౌత్ వాష్ చేస్తున్నాను నేను కూడా కొంచెం, ఇంకా నేను కూడా తినేసి రిలాక్స్ అయ్యి ఇలాగా ఆఫ్టర్ త్రీ డేస్ తర్వాత వీడియోస్ అన్నమాట. ఇది వచ్చేసి Friday, Saturday and Sunday videos. మొత్తానికి back to back three days వీడియోలన్నీ ఈ ఒక్క వీడియోలో. I hope మీ అందరికీ కూడా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అండ్ నాకు సజెషన్ చేసిన మీ అందరికీ thank you so much. చాలామంది చాలా రకాల ఎక్స్పెక్ట్ చేసి చాలా కామెంట్ చేస్తున్నారు. Thank you మీ అభిమానానికి once again thank you so much. Thank you for watching.